Red Bucket biryani branches తీసుకోవాలంటే చాలా కష్టమైన పని. అది కూడా చాలా పెట్టుబడితో ఎక్కువగా ఉంటుంది. తాడేపల్లిగూడెం చెందిన ఒక వ్యక్తి Red Bucket Biryani కోసం ఫ్రాంచైజ్ కోసం దాదాపుగా 25 లక్షల రూపాయల వరకు కూడా వెయిట్ చేశారు. ఈ యొక్క బిర్యానీ కూడా అంత టేస్ట్గా ఉంటుందని చెప్తున్నారు. ఈ ఫ్రాంచైజ్ సంబంధించి కూడా ముందుగా కొనుగోలు చేయాలంటే అధికార వెబ్సైట్లో కూడా ఇతర ఫ్రాంచైజ్ పాయింట్లు అయితే వీటిని నమోదు చేసుకోవాలి. వారి వ్యాపార నమూనా, పెట్టుబడి అవసరాలు మరియు మర్యాద నిబంధనలు కూడా అర్థం చేసుకోవాలి. వీరు ఆసక్తి కలిగి ఉండే ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని తనిఖీ చేస్తారు. అక్కడున్న ఏదైతే అక్కడున్న జనాలకు సంబంధించి కూడా, ఉద్యోగస్తులకు సంబంధించి కూడా అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించి ఫ్రాంచైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన Red Bucket Biryani చాలామంది కూడా ఇష్టపడుతుంటారు. ఇది ప్రస్తుతం ఆన్లైన్లోనూ వెబ్సైట్లోనూ దొరుకుతుందని చెప్తున్నారు. ఆర్టీసీలో రిటైర్ అయిన తర్వాత ఏదో వ్యాపారం చేయాలని చెప్పేసి Red Bucket Biryani వ్యాపారాన్ని అయితే ప్రారంభించాడు. దాదాపుగా 20 లక్షల రూపాయల వ్యయంతో ఈ ఫ్రాంచైజీని ప్రారంభించారు. ప్రస్తుతం లాభదాయకంగా నడుస్తుందని, నెలకు వచ్చేటప్పటికి 2 నుంచి 5 లక్షల వరకు కూడా ఆదాయం వస్తుందని చెప్తున్నారు.
రెడ్ బకెట్ అనేది సౌత్ ఇండియా మొత్తం నాలుగు స్టేట్లు కూడా, నాలుగు కాదు, I mean five స్టేట్స్లో కూడా విస్తరించి ఉంది. దీని హెడ్ ఆఫీస్ అయితే ఎల్బీ నగర్ హైదరాబాద్లో ఉంది. దీని మెయిన్ ఓనరు ఆయన కూడా ఒక చెఫే, ఫేమస్ చెఫ్. ఆయన స్టార్ట్ చేసింది ఇది. ప్రస్తుతం మొట్టమొదటిసారిగా అయితే సూర్యాపేటలో స్టార్ట్ చేశారు. దాన్ని ఈవేళ విస్తరించుకుంటూ పోతూ నాలుగు స్టేట్లలో కలిపి దాదాపు 200 బ్రాంచెస్, అవుట్లెట్స్ ఉన్నాయి. అందులో ఈ తాడేపల్లిగూడెంలో వెస్ట్ గోదావరికి సంబంధించి ఫస్ట్ ఓన్లీ ఏకైక ఫ్రాంచైజీ ఇది. ఇది 185వ బ్రాంచి. మా యొక్క మోటో ఏంటంటే, కంపెనీ వారు నిర్దేశించినటువంటి ఏదైతే మెను ఉంటుందో దాని ప్రకారమే ఇక్కడ అన్ని రకాల బిర్యానీస్ కూడా తయారు చేయబడతాయి. చెఫ్స్ కూడా కంపెనీ వారి దగ్గర ట్రైనింగ్ పొందినటువంటి చెఫ్స్ మాత్రమే ఇక్కడ ప్రిపరేషన్ చేస్తారు. అది కూడా కంపెనీ వారు ఏదైతే ఫార్ములా ఇస్తారో ఆ ఫార్ములాను బేస్ చేసుకుని వాళ్ళు ఇచ్చిన స్పైసెస్ కానీ, high quality spices, high quality ingredients తోటి వాళ్ళ కంపెనీ వాళ్ళు సప్లై చేసినటువంటి ఇంగ్రీడియంట్స్నే మేము వాడతాం. ప్రత్యేకించి మేము లోకల్గా పర్చేజ్ చేసేది ఏముండదు. ఒక నాన్ వెజ్ ఐటమ్స్ కూడా తాడేపల్లిగూడెం టౌన్లో ఏదైతే హై క్వాలిటీ నాన్ వెజ్ సప్లై చేస్తున్నారో వాళ్ళ దగ్గర మాత్రమే మేము నాన్ వెజ్ పర్చేజ్ చేస్తాం. మా దగ్గర ఎప్పుడు కూడా ఫ్రోజన్ ఐటమ్స్ మాత్రం ఉండవు, అంతా ఫ్రెషే. ఏ రోజుకి ఆ రోజే మేము నాన్ వెజ్ తెచ్చుకుని ఆ రోజే ప్రిపేర్ చేసి సర్వ్ చేస్తాం. ఏ రోజు మిగిలిపోయింది మన్నాడు యూజ్ చేసే ప్రసక్తే ఉండదు. మా దగ్గర కంపెనీ ఏదైతే నిర్దేశించిందో దాన్ని ఖచ్చితంగా మేము ఫాలో అవుతాం. ఇక్కడ మా వరకు ప్రత్యేకతలు ఏంటంటే ఫుడ్కి సంబంధించి మేము ఇచ్చినటువంటి క్వాలిటీ హై క్వాలిటీ ఇస్తాం. అది కూడా క్వాంటిటీ కూడా టౌన్లో ఎవరు ఇవ్వలేనటువంటి క్వాంటిటీ కూడా ఇస్తాం. అందరికంటే తక్కువ ప్రైసెస్. అంటే మా మోటో ఏంటంటే high quality food, high quantity, reasonable price. ఆ విధంగా అతి తక్కువ లాభాలతోటి ఈ యొక్క ఫ్రాంచైజీ నడపబడుతుంది. వీళ్ళంతా కూడా కంపెనీ వారు ఈ ప్రైసెస్ కూడా మేము మార్పు చేసేది ఏముండదు. కంపెనీ వారు ఎప్పుడైతే మాడిఫికేషన్ చేస్తారో అప్పటి వరకు కూడా అయ్యే కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి ఫ్రాంచైజ్ అయితే దాదాపు ఈ అవుట్లెట్ స్టార్ట్ చేయడానికి 25 ల్యాక్స్ అయింది.
ఫ్రాంచైజ్కి ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళకి? ఇది లాభదాయకమైన బిజినెస్ సెంటర్.
ఈ మాకు 6 నెలల నుంచి కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది బిజినెస్. అయితే మాకు మేము ఎక్స్పెక్టేషన్ దానికంటే ఎక్కువ బిజినెస్ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇది
కొత్త ప్రాంతానికి పెట్టారు. ఒక అంటే మన వెస్ట్ గోదావరి అంటే మన తాడేపల్లి అంటే సిటీ తర్వాత పెట్టారు కాబట్టి కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
మా దగ్గరికి వచ్చేసరికి రేటింగ్స్ అయితే తాడేపల్లిగూడెంలో ఉన్న రెస్టారెంట్లతో పోల్చడంలో టాప్ 3లో ఉంటుంది ఇప్పుడు కూడా. అలా అని క్వాలిటీలో కూడా గ్రేడింగ్ కూడా చాలా హై గ్రేడింగే ఉంటుంది. ఎందుకంటే జొమాటో, స్విగ్గీ కస్టమర్స్ కూడా రివ్యూస్ ఇస్తూ ఉంటారు కాబట్టి లోకల్గా మా దగ్గర నుంచి వచ్చే టేక్ అవే తీసుకెళ్లే కస్టమర్స్ అంతా కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా రెగ్యులర్ కస్టమర్స్, రిపీటెడ్గా వచ్చే కస్టమర్సే ఎక్కువ.